ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఎన్నికలే కాకుండా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కూడా మాజీ ఉపరాష్ట్రపతి పద్మ విభూషణ కూడా అయినటువంటి వెంకయ్య నాయుడు గారు కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అదేంటో వెంకయ్య నాయుడు సార్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో పర్ఫెక్ట్గా సూట్ అవుతాయేమో అని చెప్పి అనిపించింది. వెంకయ్య సార్ ఏమంటారు అంటే, ఎవరైనా నాయకుడు ఒక మేనిఫెస్టో ఇస్తే, ఏదైనా అమలు చేస్తాము అని చెప్పి మాటిస్తే అమలు చేసేవి మాత్రమే మాట ఇవ్వాలి, మాట ఇచ్చిన తర్వాత వాటిని అమలు చేయాలి, ఏదో ఓట్ల కోసం గాలి కబుర్లు చెప్పకూడదు అన్నది వెంకయ్య సార్ అన్నది. 2019 ఎన్నికలు చూడండి, ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మేనిఫెస్టో ఇచ్చారు, దాన్ని అమలు చేశామని చెప్పి మేనిఫెస్టో పట్టుకొని గుమ్మం గుమ్మం దగ్గరకు పోయారు. అండ్ ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సభలోనేమంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో చూపించి 2014లో అదిగో ఇది వాళ్ళదే, చంద్రబాబు pawankalyan Modi అందరి ఫోటోలు ఉన్నాయి, ఈ మేనిఫెస్టోలో ఒక్కటి అమలు చేయలేదు, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలుగా మీకు వెన్నుపోటు పొడుస్తారు, వాళ్ళని నమ్మకండి అంటున్నారు. వెంకయ్య సార్ అవే అంటున్నారు. ఉచితాలని చెప్పి అందరూ ఇస్తామంటున్నారు, ఉచితాలు ఇవ్వడానికి ఏమన్నా కనుక డబ్బులు చెట్లకేమన్నా కాస్తాయా? నేను ఈ ఉచితాలకు వ్యతిరేకము అంటేనే చేయగలిగేటివే చెప్పాలి, చెప్పినవి చెయ్యాలి అంటున్నారు. సరే, ఉచితాలు మంచిదా కాదా అనేది ఒక పెద్ద డిబేట్, ఎవరికి ఇవ్వాలి, ఎలాంటికి ఇవ్వాలి, ఇస్తే ఏ విధంగా వాళ్ళు ఉపయోగించుకోవాలి, ఇది ఒక పెద్ద డిబేట్. బట్ మేనిఫెస్టో ఇస్తే ఖచ్చితంగా అమలు చేయాలి అనే విషయంలో సో ప్రజలు కూడా పెద్ద ఆయన చెబుతూ ఉన్నారు కాబట్టి జగన్ వర్సెస్ చంద్రబాబు అనే విషయంలో ఎవరు అమలు చేస్తున్నారు, ప్రజలు కూడా ఒక నిర్ణయానికి రండి. ఇంకొక మాట కూడా అన్నారు, విద్యా వైద్యానికి సంబంధించి ఏ ప్రభుత్వమైనా కూడా ఎంతైనా ఖర్చు పెట్టచ్చు, ఆ రెండు ఉచితంగా అందుబాటులోకి తీసుకురావడం కోసం మంచిగా ప్రభుత్వాలు పనిచేయాలి అని. విద్యా వైద్యానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, వాళ్ళు అమలు చేసిన విధానాలు అందరికీ అందుబాటులో వాటిని తీసుకొచ్చే క్రమంలో ఇప్పటి వరకు నాకు తెలిసి స్వతంత్ర భారతదేశంలో ఈ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏ ఒక్కరూ కూడా ఆ స్థాయిలో ఈ రెండింటి మీద దృష్టి పెట్టలేదని నేను చాలా బలంగా చెప్పగలుగుతాను. విద్యా వైద్యాన్ని అందరికీ అందుబాటులో తీసుకురావాలని మన నాలాంటి వాళ్ళ ఆలోచన, అందరికీ అవి అందుబాటులో ఉండాలి అని. మరి వెంకయ్య సార్ అదే అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో అయితే తిరుగులేదుగా. మరి ఇవి చూసే ఓట్లేయండి అంటున్నారు. నేనేమి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాను, ప్రత్యక్ష రాజకీయాలు పట్టించుకోను అంటూనే ప్రజలకు సలహా ఇస్తున్నారు. సో పెద్ద ఆయన సలహా ఇస్తున్నారు, ప్రజలారా విద్యా వైద్యం మీదంట ఎవరు దృష్టి పెట్టి ఎవరు ఎక్కువ కష్టపడుతున్నారో వాళ్ళకంటే ఓటేయండి. జగన్ వర్సెస్ చంద్రబాబు, మీ స్కోర్ ఎటువైపు చూసుకోండి.
ఇచ్చిన మాట మీద నిలబడాలి నాయకుడు అంటున్నారు, మేనిఫెస్టో ఇస్తే అమలు చేయాలంటున్నారు. మీరు ఎవరి వైపో చూసుకోండి. ఇంకో మాట అన్నారు, కొందరు కొన్ని పార్టీల్లో ఒక పార్టీ నుంచి గెలిచి అదే పార్టీలో కొందరు కొనసాగుతుంటూనే విమర్శలు చేస్తారు. ఒకవేళ ఆ పార్టీ నచ్చకపోతే బయటకు వెళ్ళిపోవాలి, అదే పార్టీలో ఉంటూ విమర్శలు చేయడం పద్ధతి కాదు కదా అని. అటువంటి వాళ్ళు పద్ధతి లేని మనుషులు అంటే రఘురామకృష్ణంరాజు గారి గురించి అనుకుంటారు. ఆయనేగా వైసీపీలో గెలిచి వైసీపీ ఎంపీగా ఉండి బయటకు పోకుండా అన్ని రోజులు అన్ని సంవత్సరాల పాటు ఈ అతి సామ్రాజ్యానికి చక్రవర్తిగా ప్రవర్తించింది. అదే పార్టీలో ఉండి అదే పార్టీని తిట్టడం ఏంది, బయటకు పోవాలి కదా, ఇది పెద్ద ట్రెండ్ అయిపోయింది ఈ మధ్య రాజకీయ నాయకులుగా అంటున్నారు. అంటే రఘురామకృష్ణంరాజు గారినే లేండి, పాపం డైరెక్ట్ పేరు అన్నట్లేదు వెంకయ్య సార్. నాకైతే టక్కన ఆయనే గుర్తొచ్చారు. మరి ఏది ఏమైనా ఓట్లు వెయ్యాలి అంటే మనం చూడాల్సిన అంశాలు కూడా ఇవే. ఎవరు సాధ్యమయ్యే హామీలు ఇస్తారు, హామీలు ఇచ్చిన తర్వాత ఎవరు అమలు చేయగలుగుతారు, విద్య వైద్యం మీద ఏ ప్రభుత్వం బాగా పనిచేస్తుంది, భవిష్యత్తులో ఫలాలు ఏ ప్రభుత్వంలో ఉంటే బాగా అందుతాయి, ఈ రెండింటిలో అన్నది బెరీజ్ వేసుకోండి. కులాలు చూడకు, మతాలు చూడకు, ప్రాంతాలు చూడకు, నీకు ఓట్ల కోసం ఇచ్చే డబ్బు చూడకు, మీ పిల్లల భవిష్యత్తు కోసం మీ భద్రత కోసం చూడండి, ఓటేయండి.